అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఆరో తారీఖు ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలు నిన్నటి మాదిరిగానే వచ్చినాయి. రేటు విషయం అయితే ఈరోజు ఒక వెయ్యి రూపాయలు పెరిగిందని అన్నారు. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం ఎనిమిది వందల అరవై టన్నుల దాకా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఎప్పటిలాగే మూడు వేల రూపాయల దాని నుంచి మొదలైంది ఈరోజు కూడా. ఇక మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు పదకొండు వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి తొమ్మిది వేల నుంచి మొదలై పదమూడు వేల వరకు ఎక్కువ శాతం కాయలు అయితే సేల్ అయితే అయినాయి ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదహైదు వేలు అయితే పోయిందన్నారు. నిన్నటికన్నా ఈరోజు ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ పోయింది కాబట్టి మేలే అనుకుంటున్నాను నేనైతే. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Hype మాత్రం కంపల్సరీగా చేయండి.